Hi friends, welcome to IshaVlogs. Morning morning video చేస్తున్నాను. నేను బ్యాక్గ్రౌండ్ అనేది మ్యూట్ చేయలేదు, ఒరిజినల్ వీడియోతో పాటు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ పక్షుల సౌండ్ వినండి, ఎంత ప్రశాంతంగా ఉందో అసలు, వేరే లెవెల్ అనిపించింది నాకైతే. రాత్రి వర్షం పడింది, అంటే ఇది రాత్రి షూట్ చేయలేదు, మార్నింగే. నైట్ వర్షం పడి అది అట్లా గలీజ్ అయింది మొత్తం. ఇక క్లీనింగ్ చేస్తున్నా ఇక్కడ వచ్చేసి. ఇంకా లేడీస్కి లేవంగానే ఏముంటుంది, ఇల్లు తుడచడం, వాకలు తుడుచుకోవడం, ముగ్గులు వేసుకోవడం, ఇదే కదా. సిటీలో ఉన్న అదే పని, పల్లెటూరులో ఉన్న అదే పని. అఫ్కోర్స్ పల్లెటూరులో ఉంటే మంచిగా పేడ కలిపి కల్లాపు జల్లుతారు. సిటీలో అంటారా ఇగో పై పైన తుడుచుకురావడం, ఇక తడి బట్ట పెట్టుకోవడం, ముగ్గేసుకోవడం అంతే ఉంటుంది. ఇక పల్లెటూరులో అయితే మంచి కల్లాపు వేస్తే ఆ లుక్ వేరే ఉంటుంది. ఇక్కడ ఫాస్ట్గా పెట్టాను, అందుకే 2xలో పెట్టాను, అందుకే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది వీడియో. ఎందుకంటే మళ్ళీ మీ అందరికీ బోర్ రావచ్చు కదా. ప్లీజ్ అబ్బా అందరు సపోర్ట్ చేయండి, వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ తొందరగా మానిటైజేషన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి క్లిప్స్, బట్టలు లాగిన క్లిప్స్ కూడా మా పిల్లలు కింద పడేసిండ్రు. నైట్లో ఆటలు అంటే ఇంకా మా వాళ్ళకి ఏది దొరకదన్నట్టు ఆటలు ఆడుతున్నారు. అన్నీ ఆటలు, ఇక పిల్లలకి ఏది దొరికితే అదే ఆటలు. క్లిప్స్ కూడా ఎత్తి పెట్టలేదు రాత్రి వాళ్ళు, ఆడి ఆడి అట్లనే వదిలేసింది. ఇది చేశాక ఇక మళ్ళా జీరా వాటర్ నానబెట్టి, జీరా నైట్లో నానబెట్టిన. వెయిట్ గెయిన్ చాలా అయిపోతున్నా, నాకు తెలియకుండానే నేను పెరిగిపోతున్నా. అసలు నా బాడీ మీద అసలు ఫోకస్ చేసుకోవట్లేదు నేను, అది నాకే గలీజ్ అనిపించి ఇంకా నైట్లో జీరా నానబెట్టాను, జీలకర్ర. అయితే అది ఇప్పుడు మరిగించుకుని వాటర్ తాగాలి. అసలు ఎట్లా వెయిట్ పుట్ అవుతున్నాం కూడా తెలియట్లేదు, అంతగానం అయిపోతున్నాం అసలు. అది చెప్పినా కదా జీరా నానబెట్టాను నైట్లో. జీరా మంచిగా బాయిల్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ మంచిగా తాగాలి. తాగినప్పుడు ఎక్స్ప్రెషన్స్ చూడండి. మా అమ్మమ్మ చాయ్ బాగా అలవాటు చేసింది, లేవంగానే చాయ్ పడితే కడుపులో ఆ ప్రశాంతత వేరు. మా అమ్మమ్మకి అంటే తను అలవాటు చేసింది మంచో చెడో తెలియదు కానీ నాకు అది చాలా చెడు కింద అవుతుంది ఇప్పుడు. చాయ్ లేకపోతే మార్నింగ్ రొటీన్ అవ్వదు నాకు, అంత పిచ్చి చాయ్ అంటే. 100 సార్లు ఇచ్చినా తాగుతా, బట్ అది చాలా బ్యాడ్ హ్యాబిట్ కింద స్టార్ట్ అయ్యింది నాకు. మార్చుకోవాలి ఇంకా అలవాట్లు. అది మరుగుతూ ఉంది. నేను ఈలోపు మళ్ళీ బయట నీళ్ళు చల్లేసి తుడిచి ముగ్గు పెట్టాలి. వాటర్ పెట్టేసి పోతున్నా, ఇక టైం వేస్ట్ అవుతుందని చెప్పి.
మా పిల్ల లెగిసొచ్చి పడుకుంది అక్కడ. నేను అంటున్నా మమ్మీ రా మమ్మీ షూట్ చేద్దు కానీ అనేసి అంటున్నా. ట్రైపాడ్ పెడదామంటే ఫోన్ ఎందుకు పట్టుకోవట్లేదు, జారిపోతుంది. ఉన్నది ఒకటే ఫోను, అది మళ్ళీ పగిలిందనుకో నేను ఇప్పుడు మళ్ళీ ఫోన్కి పెట్టలేను మనీ. మా వారు ఇంకా తిడతారు ఇంకెన్ని ఫోన్లు పగలు కొడతావని. అందుకని నేను తనను పిలుస్తున్నారా అని చెప్పి వచ్చింది, షూట్ చేస్తుంది. ఎవరైనా హెల్ప్ చేస్తే మార్నింగ్ షూట్ చేయడానికి రొటీన్స్ కానీ ఏ వ్లాగ్ అయినా తీయొచ్చు. ఒక్కళ్ళమే షూట్ చేసుకుని ఒక్కళ్ళే కష్టపడాలంటే అవుట్పుట్ కోసం ఎడిటింగ్లో నరకం ఉంటుంది. కట్ చేసుకోవడం పెట్టుకోవడం ఇదే ఉంటుంది. ఇక ఎవరైనా షూట్ చేస్తే ఈజీగా అయిపోతుంది. మెయిన్ ఎవరైనా షూట్ చేస్తేనే కాదు, వాళ్ళకి పర్ఫెక్ట్గా షూట్ చేయడం రావాలి. ఏ యాంగిల్లో బాగా పడతారు అనేది వాళ్ళకి తెలిసి షూట్ చేస్తే ఓకే. మా పిల్ల చాలా మిస్టేక్స్ చేసింది. ఇప్పుడు నేను షూట్ చేయంటే నా తలకాయ లేకుండా తీసింది, కొన్ని నా తలకాయ పెట్టి కాళ్ళు లేకుండా తీసింది, అట్లా చేసింది. ఏం చేస్తాం, తనకి తెలియదు కదా, చిన్నపిల్ల కదా. ఏమన్నా అంటే అది నాకే పాపం అవుతుంది ఇప్పుడు. అందుకని తీసిన కాడికి ఎడిట్ చేసి పెడుతున్నా. ఈరోజు ఎందుకో ప్రశాంతంగా ఉంది. మార్నింగ్ చాలా అంటే చాలా చల్లగా, ఆ పక్షులు సౌండ్ కిలి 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 అంటున్నాయి అసలు. మా ఇంటికి చిన్న చిన్న పక్షులు వస్తాయి, అవి ఏం పక్షులో తెలీదు, పేర్లు తెలియదు కానీ బ్రౌన్ కలర్లో ఉంటాయి చిన్న చిన్న పక్షులు, మంచి గూడు పడతాయి అవి. ఇప్పుడు పెట్టట్లేదు, ఇంతకుముందు బాగా పెట్టే విండోస్లో. ఇక్కడ చెప్తున్నదే పసుపు కలుపుకొని తీసుకెళ్తున్నా గడపకు రాయడానికి. డైలీ రాస్తావా అక్క అని అడుగుతారు మళ్ళీ కామెంట్స్లో. లేదు, వీలున్నప్పుడు అలా చేస్తూ ఉంటాను నేను అట్లా. అంటే మార్నింగ్ ఏ హడావుడి లేకుండా ప్రశాంతంగా చేసుకుంటే ఫ్రైడే, ట్యూస్డే అట్లా కొన్ని డేస్లో, ఇంపార్టెంట్ డేస్లో చేస్తూ ఉంటా. ఒకవేళ మూడ్ బాగుందంటే డైలీ కూడా పెట్టుకుంటాను నేను. గడపకు పసుపు పెట్టి ముగ్గులు పెట్టుకుంటా, అది బాగా అనిపిస్తుంది. మీరే చూడండి అంత అయిపోయినాక ఎంత బాగా అనిపిస్తుందో. నేను చాక్ పీసెస్ ముగ్గు పిండి తెచ్చుకోవడానికి వెళ్ళిన లోపలికి అది షూట్ చేస్తుంది. ఆపేయాలి కదా నేను లేనప్పుడు, లేదు షూట్ చేస్తూనే ఉంది. ఇంక నేను కూడా కట్ చేయడం ఎందుకు లేదని పెట్టేశాను, మీరు చూస్తారని. షేక్ చేస్తుంది, తాగిన వాళ్ళు కూడా షేక్ చేయరు అంతగానం షేక్ చేస్తుంది కెమెరాని. గడపకు ముగ్గు పెడితే ఎంత అందంగా ఉంటుంది అసలు కదా. ఏదో పెద్ద కళ, పెళ్ళి చేస్తున్నంత పెద్ద కళ వచ్చి ఉంటుంది. చాలా బాగా అనిపిస్తుంది గడపలకు ముగ్గు పెడితే. పెయింట్స్ కన్నా కూడా డైలీ ఇట్లా ముగ్గు వేసుకుంటే ఆ లుక్, ఆ ప్రశాంతత, ఆ పాజిటివ్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఓవర్గా చెప్తున్నాను అనుకోవచ్చు మీరు ఎవరైనా కానీ. మీరు ఎవరైనా చేయకపోతే కనుక ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఒకప్పుడు నేను చేయలేదు, కొన్ని రోజుల తర్వాత నేను కూడా నేర్చుకుని అట్లా ఒకసారి ట్రై చేస్తే బాగా అనిపించి నేను ఇదే అవుతున్నా.
బాగా అనిపిస్తుంది చూడండి. పసుపు కుంకుమ వైబ్సే వేరు అసలు. అంతా అయిపోయినాక చూడండి మంచిగా అనిపిస్తుంది చూడటానికి. ఇక్కడ చాక్ పీసెస్ తడుపుకురా అని చెప్తున్నా. మా గోడలు పెయింటింగ్ పోయి అసలు బోడిగుండు అయిపోతుంది అట్లకి. మా ఓనర్ ఏమో పెయింటింగ్ వేయించడు. పెయింటింగ్ వేసినా వేస్టే నిజం చెప్పాలంటే. ఏదో చెదలు పట్టి రాలిపోతున్నట్టు మొత్తం రాలిపోతున్నాయి అసలు. ఉన్న నాళ్ళు ఉండాలి, తర్వాత ఏదైనా మంచి రూమ్ దొరికితే ఖాళీ చేయాలి. కానీ మా ఓనర్ చాలా మంచివాళ్ళు. మా ఓనర్స్ ఇక్కడ ఉండరు, వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు డాక్టర్స్ అనమాట. మాకు రెంట్కి ఇచ్చి వాళ్ళు వేరే వాళ్ళు వేరే చోట ఉంటారు. చాలా బిల్డింగ్స్ ఉన్నాయి వాళ్ళకి. కానీ ఏ మాటకు ఆ మాట చాలా మంచోళ్ళు, కానీ మెయింటెనెన్సే ఉండదు వాళ్ళకి. వాళ్ళకి రెంట్ వెళ్ళిందా ఓకే అయిపోయిందా అంతే. వాళ్ళ గోడల పైన పర్లేదు ఏం పైన పర్లేదు అన్నట్టు ఉంటుంది. అగోండి ముగ్గు వేసాక నేను 100 సార్లు చూసుకుంటాను, అది నేనే మురిసిపోతాను ఏంటో. ఆ ముగ్గు వేసాక 100 సార్లు చూసి వా వా అనుకుంటాను నేను. చూడండి తాగుతున్నా, కాలిపోతుంది మూతి. చూసుకోవాలి కదా, వీడియో షూట్ చేసేస్తున్నాను నా ఆత్రంలో ఏం తాగుతున్నానో కూడా చూసుకోను గుడ్డిదానిలాగా అసలు. మా పిల్లని గుడ్ మార్నింగ్ చెప్పమంటుంటే అది నిద్ర వస్తున్నట్టుంది పాపం దానికి. మా అమ్మ ఏంటో నన్ను లేపేసిందని తిట్టుకుంటుంది నన్ను. అస్సలు బాగాలేదు ఫ్రెండ్. అంటే అది హెల్త్కి మంచిది కానీ టేస్ట్కి అయితే బాగోదు, కానీ హెల్త్కి మంచిది. కానీ అలాగే తాగాను. నా ఏజ్కి నా వెయిట్కి అసలు సంబంధం లేకుండా ఉంది ఫస్ట్. అది నేను అర్థం చేసుకుని తొందరగా మారాలి. మళ్ళా చూస్తున్నా ముగ్గు వచ్చి మళ్ళా షూట్ చేసుకున్నా. మీరు ఎన్నిసార్లు నవ్వినా తప్పలేదు, నా ముగ్గు నా గడపని 100 సార్లు 100 సార్లు చూస్తాను తెలుసండి అసలు. మా పిల్లలు వెళ్ళేంత వరకు ఇంకా బయట వైపు పని ఉంటుంది కాబట్టి అప్పుడు వరకు 100 సార్లు చూస్తూనే ఉంటాను. అక్కడ సూర్యుడు చూడండి ఎంత బాగా వచ్చాడు అసలు. మా ఇంట్లో సూర్యకిరణాలు పడితే బాగా పడతాయి అసలు. చూడండి చూపిస్తున్నా చూడండి, బాగుందో లేదో చెప్పండి. చాలా బాగుంది కదా. మా సెకండ్ రూమ్ మాది, మా ఫ్లోర్లో మాది సెకండ్ రూమ్. ఆ లాస్ట్కి ఉన్నది థర్డ్ రూమ్ అనమాట. ఫస్ట్ రూమ్ ఇవతల సైడ్కి ఉంటుంది. మా రెంట్ వచ్చేసి 6000. కానీ రూమ్స్ మాత్రం స్పైసీగా ఉంటాయి బాగా. చూడండి బోడిగుండే గోడలన్నీ ఏదో పెచ్చు పెట్టెల కింద పేడ పిడకలేసినట్టు.
ఇప్పుడు ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నా. అనుకోకుండా మా ఫ్రెండ్ ములక్కాయలు వంకాయలు పంపించింది పైనుంచి. వాళ్ళు ఎక్కువ తెచ్చేసారంట వాళ్ళ హస్బెండ్, పంపించింది వండేసాయని చెప్పి. అంటే మాకు ఇంక సండే దగ్గరకు వచ్చిందంటే కూరగాయలు అయిపోతాయి అని అర్థమైపోతుంది. వాళ్ళు ఊరు వెళ్ళి వచ్చినారు కదా, అందుకు మొన్న తెచ్చినట్టున్నారు వెనస్డే రోజు. ఎక్స్ట్రా ఉన్నాయి వండుకో అని చెప్పేసి పంపించింది. ఫ్రెష్గానే ఉన్నాయి మరి, అందుకని చెప్పి ఇంకా సాంబారు వీడేమో మా వాడేమో సాంబార్ అడుగుతున్నాడు లవన్ గడు. ఇంకా సాంబారుకి వంకాయలు మునక్కాయలు. ఇక్కడ వచ్చి కూరగాయలన్నీ కట్ చేసుకుంటున్నాను కదా, ములక్కాయలు ఇవన్నీ ఫాస్ట్ మోడ్లో పెట్టేశాను. 4xలో పెట్టాను ఇక్కడైతే వీడియో, ఎందుకంటే లాంగ్ అయిపోతుంది అందుకని చెప్పేసి. వంకాయలు కట్ చేస్తున్నాను. ఒక వంకాయల పురుగు వచ్చింది. నాకు అసలు ఆ వైట్ పురుగుల్ని చూస్తే నాకు చాలా ఎలర్జీ, ఎందుకో నాకు తెలియదు, అది ఒక ఫోబియాలాగా ఉంటుంది. నాకు పురుగులు చూస్తే పడదు. పాముని చూసైనా నేను ధైర్యంగా నుంచుంటానేమో కానీ పురుగుని చూస్తే నాకు మాత్రం చాలా ఇరిటేషను, ఒళ్ళంతా ఏదోలాగా అయిపోతుంది నాకు, అదో ఫోబియాలాగా. మా తమ్ముడు ఎప్పుడు వచ్చినా నాకు పురుగులు మీద వేయడం అట్లా చేసి ఏడిపిస్తాడు. ఊరు వెళ్ళినా సరే ఏదైనా పసర పురుగులు ఉంటాయి కదా చెట్ల మీద, అవి తెచ్చేయడానికి జడిపిస్తాడు. నా మాట వింటావా, నీ మీద వేయాలా, నా మాట వింటావా అంటాడు. వాడు వచ్చి స్కూల్కి వెళ్ళి నన్ను మానం చేస్తున్నాడు మా వెనకాల మళ్ళా. చింతపండు అది నానబెడుతున్నా సాంబార్కి. మీరు కూడా ట్రై చేయండి. అంటే నేనేం ప్రాసెస్ చెప్పలేదు, మామూలుగా పెట్టేస్తాను. కావాలంటే కామెంట్ చేయండి. నా సాంబార్ టేస్ట్ బాగానే ఉంటుంది. నా డబ్బా నేనే కొట్టుకుంటున్నాను. ఏం చేయాలి, ఎవరు రివ్యూ ఇవ్వరు మా ఇంట్లో. మా పిల్లలు ఒకటే చెప్పాలి. మా హస్బెండ్ అయితే వీడియోలోకి రానని మొక్కమాట లేకుండా చెప్పేశాడు. మేబీ ఫ్యూచర్లో ఏమైనా రావచ్చేమో కానీ, బట్ ఇప్పుడైతే నేను వీడియో తీయను, వీడియోలోకి రాను అని చెప్పాను మంచిగా చిన్నగా. నన్ను లాగొద్దు, నువ్వు చేసుకో కావాలంటే అని చెప్పి. సర్లేండి నడవని అట్లా నడుస్తుంది. అట్లా వాటర్లో ముక్కలన్నీ ఉడకబెట్టుకున్నాక పప్పు వేస్తాం. యాక్చువల్లీ పప్పు అంటే నేను ఇప్పుడు ఫ్రెష్గా చేసిన పప్పు కాదు అది, నిన్న మొన్ననో పప్పు చేశాను, అది మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది ఇప్పుడు సాంబార్ కింద చేస్తున్నాం. ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు చెప్పండి ఫ్రెండ్స్, రేట్లు చూస్తే మస్తు రేట్లు ఉన్నాయి, కొంచెమైనా నేర్చుకోవాలి కదా బతకడం. అట్లా అని పాసి పని తిని బతకమని నేను చెప్పట్లేదు, వేరేలాగా అర్థం చేసుకోకండి. ఫ్రిడ్జ్లో పెట్టాను, బాగుంది, నేను అన్నీ చూసే వేసుకున్నాను. మా ఆయనకి తెలిస్తే ఆ సాంబార్ తినడు ఈరోజు. ఆయన ఫ్రిడ్జ్లో తినమంటే ఏడుపు వస్తుందేమో మరి, నాకు అసలు పప్పు అంటే ముందే ఏడుపు వస్తుంది, అందులో ఫ్రిడ్జ్లో అంటే ఇంకా ఏడుపు వస్తుంది అనమాట.
సాంబార్ మంచి మరుగుతుంది. టేస్ట్ అయితే బాగానే వచ్చింది, ఎందుకంటే వాయిస్ ఓవర్ అంతా అయిపోయినాక ఇస్తున్నా కాబట్టి ఇస్తున్నా. ఈరోజు వీడియో ఈరోజే అప్లోడ్ చేస్తున్నా. ఇది ఓన్లీ మార్నింగ్ రొటీన్, పిల్లలకు స్కూల్కి వెళ్ళేంత వరకు అది జస్ట్ రొటీన్ అది. కానీ ఇంకా బాగా షూట్ చేయాలి, నాకు కుదరలేదు ఫ్రెండ్స్, నాకు వీలవ్వట్లేదు కిచెన్లో షూట్ చేయడానికి. అన్నం వార్చిన, అది పడిపోకుండా పసుపు డబ్బా అడ్డం పెట్టిన, ఆ చేతికి ఏం దొరకలేదు అప్పుడు. అక్కడ సాంబార్ మరుగుతుంది మంచిగా, బాగానే మరిగింది సాంబార్. టేస్ట్ అయితే పర్లేదు. కొంచెం కారం వేసిన ఇప్పుడే. మా పిల్ల పక్క నుంచి వచ్చి కారం వేస్తారా సాంబార్లో అని అడుగుతుంది, ఏదో దానికి వంటలు తెలిసినట్టు. అదే ఏడీతులు నక్కెళ్ళి తొలసూరు నక్క వెళ్ళి ఏడీతులు నక్కకి చెప్పినట్టు నా కూతురు నాకు వచ్చి చెప్తుంది, అది చేయకు ఇది చేయకు అని చెప్పి. మేబీ నేను పెద్దదాన్ని కాకపోవచ్చు కానీ దానికన్నా పెద్దదాన్నే కదా. ఓవర్ యాక్షన్ దొబ్బుతారు తినమంటే అది అని ఇది అని. నాకే క్లాసులు పీకే వాళ్ళంటే అయిపోయారు వీళ్ళు. బ్యాక్గ్రౌండ్ నేను వాయిస్ మ్యూట్ చేయలేదు, అందుకే అది అట్లా వినిపిస్తుంది మీకు. సరదాగా ఉందిలే అని చెప్పేసి వదిలేసాను నేను కూడా. ఎంజాయ్ చేయండి మీరు కూడా. ఇక్కడ ఏం చెప్తున్నా నేను, అయిపోయింది సాంబారు. ఇంకా పిల్లలు రెడీ అవ్వాలని చెప్పి లవన్ దగ్గరికి వెళ్ళిన. వాడు స్కూల్కి వెళ్ళిన రోజు నాకు సుప్రభాతం అసలు, బతిమలాడి బుజ్జగించి చెప్పాలి. అంతగా వినకపోతే చార్జర్ కేబుల్ తీసుకుని రెండు వేస్తే అప్పుడు వెళ్తాడు వాడు. అప్పటి వరకు బుజ్జగించుతా వినేంత వరకు, ఓపిక ఉన్నంత వరకు. అయిపోయింది అనుకోండి ఇంక రెండు వేస్తే ఇక అప్పుడు లేచి వెళ్తాడు. రోజు ఇదే పంచాయతీ. సైన్స్ వేర్ నడుస్తుంది ఇప్పుడు, ఇంకంతే అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్లో వీడు వెళ్ళేది ఒకటే షూట్ చేసిన నేను. సాంబార్ మరిగిపోయింది చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా పర్లేదు ఫ్రెండ్స్, బాగానే వచ్చింది. ఇషిత చెప్తుంది బ్యాక్గ్రౌండ్ వెళ్ళరా స్నానానికి అని. మాకు పొద్దడి పంచాయతీ. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనేమో వాళ్ళ కూతురు ఏడుస్తుంది పొద్దునే పొద్దున్నే సుప్రభాతం. మా ఇంట్లోనేమో ఏడవడు, నేను స్కూల్కి వెళ్ళగానే మొండికేస్తాడు. మాకు ఈ సుప్రభాతాలు ఎవరింట్లోనే ఇలాగే ఉంటుంది అసలు. ఇక్కడ తాలింపు చేస్తున్నా. తాలింపు అంటారు, పోపు అంటారు, ఇంకేమంటారు ఇంకేం తెలియదు, మనమైతే చెప్పచ్చు. మంచిగా చిట్పట్ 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 అంటే నేను ఎండుమిరపకాయలు వెతుకుతున్నా కానీ వెనక్కి తిరిగే లోపల మంచిగా మాడిపోతుంది చూడండి. నేను అయ్యో అయ్యో అనుకుని వచ్చి ఫాస్ట్ పెట్టేసిన. అది చిన్నది కదా, వెంటనే మాడిపోయినాయి అసలు. ఎండుమిరపకాయలు ఏ డబ్బాలో ఉన్నాయి వెతుక్కుని వచ్చే లోపలే పోపు మాడిపోయింది. ఇంకా వేసిన అట్లానే ఇంకేం చేయాలి, అదంతా వేస్ట్ చేయాలి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి అప్పుడు అది వేసుకున్నా.
నిజంగా వీడియో షూట్ చేస్తూ పని చేయడం అంటే చాలా కష్టం. యూట్యూబర్స్ అందరూ కూడా ఎలా షూట్ చేసుకుని ఎలా చేస్తారో కానీ ఒక్కళ్ళే వీడియో షూట్ చేయాలంటే చాలా కష్టం. ఇంక మా వాళ్ళు వెళ్తున్నారమ్మా, అయిపోయింది. నేను తర్వాత ఏం షూట్ చేయలేదండి. Okay, bye friends.